ఈ యూత్లో యవనస్తులో ఉన్నప్పుడు లస్ట్ వస్తుంది. ఆ లస్ట్ నుండి పారిపో, ఫ్లీ అవే. నీవు యవనీచుల నుండి పారిపోము. పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. ఇక్కడ ఏముంది? ఈ ప్రార్థనా స్థలంలో ఎవరున్నారు చెప్పండి? పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా లేదా?
ప్రార్థన చేయవారితో కూడా ఉన్నారు.
అందరూ పవిత్ర హృదయులు కాకపోయినా కొందరైనా పవిత్ర హృదయులు ఉన్నారని మరి చేతులు పైకి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కొందరు వచ్చారు ఇప్పుడే, వాళ్ళ హృదయం కూడా దేవుడు పవిత్రపరచునుగాక.
ఆమేన్.
ఫస్ట్ టైం ఫ్రెండ్ పిలిచిందనో, స్నేహితులు పిలిచాడనో, ప్రార్థన అమ్మనాన్నలు పిలిచారనో, బంధువులు పిలిచారనో ప్రార్థనకు వచ్చావు. ప్రభు నీ హృదయాన్ని ఇక్కడ పవిత్రపరచబోతున్నాడు, నీ మనసును బాగు చేయబోతున్నాడు, నీ బ్రతుకును బాగు చేయబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నీ పాప అలవాట్లు నేను వదిలిపోయే రోజు రాబోతుంది. చేతులు పైకి గట్టిగా నీ బంధకాల నుండి బయటపడతావు, శాపాల నుండి బయటపడతావు, దుర్వ్యసనాల నుండి బయటపడదువు గాక.
ఆమేన్. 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 ఆమేన్.
ప్రార్థన చేసే స్థలాల్లోకి వెళ్ళమన్నాడు. పాపం చేసే స్థలం వద్దకు అక్కడికి వెళ్ళొద్దు, కానీ పారిపోయి ఇటురా. అయితే అంత్య దినాలు ఎప్పుడు వస్తాయంటే ఎండ్ డేస్ అన్నప్పుడు ఈ గుణాలు ఉన్నట్లయితే, ఈ గుణాలు కలిగిన మనుషులు మనకు సమాజంలో కనబడితే వచ్చేసింది అంత్యకాలం. ఆ గుణాలు ఏంటో ఒక్కొక్కటిగా చెప్తాను, రాసేసుకోండి. వాటికి మనం దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. స్వార్థప్రియులు. ఇప్పుడు స్వార్థప్రియులు ఉన్నారా భూమి మీద? Lovers of their own selves. Lovers of their own selves అంటే స్వార్థం, వారిని వారే ప్రేమించుకుంటారు, ఇంకెవరిని ప్రేమించరు. వారికి అమ్మ మీద ప్రేమ ఉండదు, నాన్న మీద ప్రేమ ఉండదు, తల్లి మీద ప్రేమ, తండ్రి మీద ప్రేమ, తోబుట్టువుల మీద ప్రేమ, స్నేహితులు, ఎవరి మీద ప్రేమ. స్వార్థం, నాకు కావాలంతే, నాకేమొస్తుంది, నాకేమొస్తుంది, నాకేంటి లాభం. ఒరే ప్రార్థనకు రారా అంటే నాకేంటి లాభం, గోపం వస్తుంది జాగ్రత్తగా ఉండు. లాగిపెట్టి దేవుడు ఒకటి ఇచ్చాడంటే లాభం ఏంటో చెప్పమంటావా? పాప బుద్ధులు పోతాయి, పరిశుద్ధులు అవుతావు, నీ బుద్ధులు మారుతాయి, నీ బ్రతుకు మారుతుంది. లైఫ్ చేంజింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు దేవుడే లైఫ్ చేంజ్ చేయునుగాక.
ఆమేన్.
చదువుదాం, కంప్లీట్గా చదువుదాం. స్వార్థప్రియులు ఉన్నారా ఈ రోజుల్లో సమాజంలో? స్వార్థప్రియులు ఉన్నట్లయితే చేయిపైకెత్తి ఎస్ నేను చూస్తున్నాను అన్నవారు చేయెత్తండి.
ఉన్నారు,
కనిపిస్తున్నారా మీకు ఎప్పుడైనా?
కనిపిస్తున్నారు, ఉన్నారు,
స్వార్థంగా ఉన్నవారు ఉన్నారా? అయితే ఏమొచ్చాయి? అంత్య దినాలు వచ్చేసాయి. తర్వాత ధనాపేక్షలు అంటే ధనాన్ని ప్రేమించేవారు ఉన్నారా సమాజంలో?
ఉన్నారు, ఉన్నారు,
చెప్పండి. ధనము కొరకు, డబ్బు కొరకు ఏ నీచమైన పని అయినా చేయడానికి దిగజారిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఎంత నీచమైన పనైనా, అది అపవిత్రమైందైనా, నైతిక విలువలు విడిచిపెట్టి చేయరాని పనులు చేయడానికి ధనాశ కొరకు వారి యొక్క విలువలను పోగొట్టుకుని కూడా వారు దిగజారిపోయిన వారు ఉన్నారు, బరి తెగించిన వారు ఉన్నారు. ఏంటంటే డబ్బు, డబ్బు కొరకు ఎన్ని బూతు మాటలైనా మాట్లాడతారు, ఎన్ని బూతు పనులన్నీ చేస్తారు, ఏ విధంగానే తిరుగుతారు, ఎటువంటి అపవిత్రతకైనా వాళ్ళని వారు పూర్తిగా అప్పగించేసుకుంటారు. ధనాపేక్షలు. డబ్బు నిన్నంతగా బానిసగా చేస్తుంది. Money is a good servant, but never make money as your master is a bad servant. మనీకి రెండు పేర్లు ఉన్నాయి, డబ్బుకున్నటువంటి రెండు పేర్లు. Money is a bad master and good servant.
అయితే నువ్వు ఎవరైతే డబ్బుని డబ్బును డబ్బులాగా వాడుకుంటే అది నీకు సర్వెంట్గా నీకేం కావాలని చేసి పెడుతుంది. దాన్ని నువ్వు బాస్గా చేసావనుకో, బ్యాడ్ మాస్టర్, నీ బ్రతుకును బజారు చేస్తుంది, బ్రతుకు బస్ స్టాండ్ చేస్తుంది. Never allow money to rule over you. నీ ధనం నిన్ను వెంబడించే విధంగా నువ్వు ధనము నీ బాస్గా మార్చుకున్నావంటే నీ జీవితానికి అంతం స్టార్ట్ అయినట్టే. చిక్కుల్లో పడతావు, సమస్యలో పడతావు. ఎందుకని బైబిల్ చెప్తుంది అనేక విషయాలు. ఒక మాట, ఈ మాట చెప్తాను, రాసుకోండి. మనస్సు లేనిది మణి. మనిషి చేసే మరి మనిషి మనుషులు తయారు చేసిన ఈ డబ్బు మనసు ఉందా దానికి?
లేదు, లేదు.
గట్టి చెప్పండి. ఏ మన నోట్లు కనపట్లేదు అనుకోవద్దు, డాలర్ నోట్లే. అది ఏదైనా ఏదో ఒక నోటు ఉందిగా మన దగ్గర కూడా. సో మనసు లేని మనీ, మనిషిని చేసుకున్న మనసు, మనుషులు తయారు చేసుకున్న ఈ డబ్బు ఏం చేస్తుందో చూద్దాం. లేని బంధాలను కలిపేస్తుంది. డబ్బు రాగానే బంధం కలిసిపోద్ది. మా దగ్గర బంధువులండి, అసలు మా పక్కింటోళ్ళేనండి, మాకు మేనమామ అవుతాడండి, మాకు చాలా మేనత్ అవుతుందండి. డబ్బున్నప్పుడు బంధాలు కలిసిపోతాయి. ఎక్కడెక్కడో బంధాలు లేచి వస్తాయి, పరిగెత్తుకుంటూ వస్తాయి. ఫ్లైట్లో వస్తాయి అనండి గట్టిగా, ఫ్లైట్లో వస్తాయి, వాహనంలో వస్తాయి, మెట్రో ట్రైన్లో వస్తాయి, ట్రైన్లో వస్తాయి, ఆటోలో వస్తాయి, బైకుల మీద వస్తాయి. డబ్బు నీకు వచ్చి చేరిందంటే బంధాలు పరుగు పరుగున నీ ఇంటి ముందుకు వచ్చి వాళ్తాయి. అదే డబ్బు ఖాళీ అయిపోయిందనుకో నీ చేతుల్లో ఉన్న బంధాలన్నీ దూరంగా పారిపోతాయి. చెరువు నిండా నీళ్లున్నప్పుడు కప్పలు బెకబెక బెకబెక అని కప్ప శబ్దాలు వినిపిస్తుంటాయి. మా చెరువు, మా బుజ్జి చెరువు, మా గొండ చెరువు, నీ గురించి తెగ చెప్పుకుంటారు. చెరువు నిండా నీళ్లున్నప్పుడు ఊర్లో ఉన్న కప్పలన్నీ వచ్చి ఆ చెరువు చుట్టూ భజన చేస్తూ ఉంటాయి. నీకు మించిన చెరువు లేదు, నీ అంత గొప్ప చెరువు లేదు, నువ్వు అద్భుతమైన చెరువువి, ఆశ్చర్యకరమైన చెరువు అంటాయి. అప్పుడు చెరువు అనుకుంటుందట, అబ్బా నన్ను భజన చేస్తున్న ఈ కప్పలు ఎప్పుడు నాతోనే ఉంటాయని. ఎప్పుడో ఏదో ఒక రోజున ఎండలు రాక మానవు, వేసవకాలమున చెరువు ఎండిపోక మానదు. చెరువు ఎప్పుడైతే నీరంతా ఇంకిపోతుందో తనలో ఉన్న నీరు, చెరువు క కలవరపడుతుందట. అరే ఇంకంత నీరంతా కూడా ఎండిపోతుంది కదా, ఇప్పుడు ఏముంటుంది, పర్వాలేదులే నా స్నేహితులు నాతో ఉంటారు కదా, బెకబెక ఎవరు వాళ్ళు, కప్పలుంటాయి కదని. నీరు ఎండిపోతుందన్నప్పుడు ఒక కప్ప పక్క కప్పతో చెప్తుందట, వీడి వేస్ట్, వీడి జీవితం ఆరిపోయింది, వీడి ఇంకా సీన్ లేదు, వీడు పైకి రాడు, మనం పోదాం పదమని. కప్పలన్నీ చెరువులో నీళ్లున్నప్పుడు వచ్చిన కప్పలు చెరువెండిపోగానే చెరువును విడిచిపెట్టి దూరంగా పారిపోతాయి. అలాంటివే బంధాలు ఈ లోకంలో. అనేక బంధాలు డబ్బున్నప్పుడు నీకు దగ్గర దగ్గరగా జరిగి జరిగి వస్తాయి, డబ్బు లేకపోతే నిన్ను దూరంగా చేసుకుని వెళ్ళిపోతాయి. చూద్దాం, బంధాలను కలిపేస్తుంది, ఉన్న బంధాలను తుడిపేస్తుంది. డబ్బు అయిపోగా నీ డబ్బు ఎంత బంధాలను తుడిపేసిందా? ఎస్. కుటుంబాలను పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకరిని చేసుకొని కట్నం ఇస్తుందని మరో కట్నం మరో కావని చేసుకోవడానికి వెళ్ళాడట ఈవిడ వదిలిపెట్టి. వెళ్తున్న దారిలో యాక్సిడెంట్ జరిగింది, మనోడు పోయాడు.
భార్య ఎంత ఏడ్చిందో, ఎంత దుఃఖపడిందో. ప్రభువా మోసం చేసి వెళ్ళిపోతున్నాడు, అయ్యా పిల్లలు ఇద్దరు పిల్లలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. గుండె కొట్టుకుని ఏడ్చింది, దేవుని దగ్గర మొరపెట్టింది. మనోడు దుఃఖ ఏ దిక్కున్న దగ్గర చెప్పుకోమన్నాడు. ఎందుకంటే ఈ అమ్మాయికి నాన్న లేడు, అమ్మ పేదరాలు, తండ్రి ఎప్పుడో చనిపోయాడు, విధవరాలు కూతురు చేసుకుంటున్నా అని చెప్పి చేసుకున్నాడు. ఇప్పుడు కట్నం కావాల్సి వచ్చింది, డబ్బు కావాలి, డబ్బు కొరకు మరో దాన్ని చేసుకుందామని చెప్పి బయలుదేరాడు. అతనికి ఫుల్ సపోర్ట్, వాళ్ళ అమ్మ సపోర్ట్, వాళ్ళ నాన్న సపోర్ట్, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరూ పర్వాలేదురా పర్వాలేదురా చేసుకో, డబ్బు ఇస్తా అన్నారు కదా అని. ఆల్రెడీ గుడ్డు పెట్టాడు, రెండు గుడ్లు ఆల్రెడీ రెండు గుడ్లు పెట్టాడు. కానీ బుద్ధి లేకుండా డబ్బు కొరకు గడ్డి తిన్నది, మనసు గడ్డి తిన్నది, పరిగెత్తాడు. వెళ్తున్న దారిలో యాక్సిడెంట్, ఎదురుగా వస్తున్నటువంటి ఎడ్ల బండి, ఈ కారులో ఈ యొక్క సుమోలో వెళ్తున్నటువంటి ఈ పెళ్లి కుమారుడు కొత్తగా పెళ్లి చేసుకున్నాడు, ఎవరిని చేసుకున్నాడో తెలియదు, మొత్తానికి డబ్బిచ్చి అమ్మాయిని. డ్రైవరు, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పక్కనున్న వాళ్ళ అమ్మ, ఇటు పక్కనున్న మామ, మొత్తం ఒకేసారి అన్ని టికెట్లు, ఒక దెబ్బకు నాలుగు టికెట్లు. ఎన్ని టికెట్లు? నాలుగు టికెట్లు గాల్లోకి వెళ్ళిపోయాయి. దిక్కుని దగ్గర చెప్పుకోమని చెప్పి వెళ్ళాడు. దుఃఖపడి ఏడుస్తుంది, నా పిల్లలకి తండ్రి ఎవరని చెప్పాలి, ఏమైపోతున్నా బ్రతకని. అలాగే అన్ని చోట్ల జరిగితే బాగుండని అనుకుంటూ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు కొన్ని చోట్ల దేవుడు చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాడు కదా అంటే వాడిని విడిచిపెడతాడంటే ఆ స్త్రీని కానీ ఆ పురుషుని కానీ దుఃఖపడి ఇటువంటి పనులు చేస్తున్న వాళ్ళు మారు మనసు పొందమంటాడు దేవుడు. మనసు మార్చుకుంటారు, మిమ్మల్ని చంపడం నాకు ఇష్టం కాదు, మీరు సచ్చి పాతాళానికి పోవడం నాకు ఇష్టం కాదు, మీరు మారండి, మీ మనసులు మార్చుకోండి, మారు మనసు పొందండి, బ్రతుకులు మార్చుకోండి, కఠిన హృదయులుగా బతకండి. ఎందుకంటే మీరు ఉండేది వందేళ్ళ లోపే, అరవయో డెబ్బయో ఎనభయో తొంభయో, ఇంకా ఆయాసం, ఇంకా ఆయుష్ ఉంటే ఆయాసం దుఃఖమే, చేయి కదలదు, మూడు కాళ్ళు మనిషి అయిపోతావు, కొందరు నాలుగు కాళ్ళు మనిషి అవుతారు. అంటే చెప్పాలి, ఏదో ఒకరు సహాయం లేకుండా నడవలేవు. తిందామంటే చెయ్యి చెయ్యి కదులుతూ ఉంటుంది, నోరాడదు, కళ్ళు కనిపించవు, చెవులు వినబడవు, గట్టిగా కేకలేసి చెప్పాలి నీకు. భోంచేస్తావా అంటే తంతావా, నిన్నెవరన్నారు తంతానని, భోంచేస్తావా అన్నారు. రకరకాలుగా వినిపిస్తుంటాయి, చెవులు వినిపించవు, కాళ్ళు సరిగా పనిచేయవు, చేతులు సరిగా. ఈ జీవితమేనా జీవితం అంటే? ఎస్, ఎనభై తొంభైకి వచ్చేసరికి కాళ్ళు చేతులు పనిచేస్తాయా? ఒకటి అర పని చేసినా కొన్ని పని చేయవు. అప్పుడైపోయిందా మానవ జీవితం? ఎస్, దీని కొరకైనా ఆరాటం, పోరాటం, కష్టపడు. నీ కుటుంబం కొరకు, నీ జీవితం కొరకు నువ్వు బాగుండాలి, నీ తోటి వారు బాగుండాలి, నీ బిడ్డలు బాగుండాలి, నీ భవిష్యత్తు బాగుండాలి. కష్టపడు. ఆరు దినాలు కష్టపడి ఏడో దినం విశ్రాంతి తీసుకో, ప్రార్థనా స్థలానికి వెళ్ళు, దేవుని దగ్గర మొరపెట్టు, ప్రార్థించు. కానీ లోకం ఏం చెప్తుందంటే అలా కాదు, డబ్బు కొరకే బతకరా. డబ్బు ఏం చేస్తుంది? మరికొన్ని మాటలు చెప్తాను, రాసుకున్నాడు. చేతులు లేకుండానే ఆడిస్తుంది, దానికి చేతులు లేవు కానీ ఒక ఆట ఆడిస్తుంది అందరినీ. కాళ్ళు లేకుండా నడిపిస్తుంది. డబ్బుకి కాళ్ళు లేవు కానీ డబ్బు కొరకు పరిగెత్తే వాళ్ళు ఎంతోమంది.
ధన సంపదన కొరకు పరిగెత్తేవారు ఎంతోమంది. ఒకరోజు నా పెద్ద ఆయన పరిగెడుతున్నాడట, బాగా ధనవంతుడు. రోడ్డు మీద నిలబడినోడు చూసాడంటే చాలా డబ్బు ఉంది దీనికి, బిఎండబ్ల్యూ కారులో వచ్చి ఆ పార్క్ పక్కన ఆపి ఆ రోడ్డు మీద పరిగెడతా ఉన్నాడట. అటు నుండి కూలోళ్ళు పరిగెడుతున్నారట. అప్పుడు అడిగాడు పేదవాడిని, బాబు నువ్వు ఎక్కడికి పరిగెడుతున్నావు, ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగితే, బాబు రెక్కాడితేనే డొక్కాడుతుందయ్యా, తినడానికి నాకు దగ్గర ఏమీ లేదు, నేను కష్టపడితే నాలుగు రూపాయలు నాలుగు కాసులు వస్తాయి, ఇంటికి వెళ్ళి నా భార్య బిడ్డలు పోషించుకోవాలి, అందుకే ఉద్యోగం కొరకు పరిగెడుతున్నా, అదే కూలి పని చేసుకోవడానికి పరిగెడుతున్నాను, ఎవరైనా నన్ను పనిలో పెట్టుకుంటే సాయంత్రం దాకా కష్టపడతాను, నాలుగు రూపాయలు వస్తే తీసుకెళ్ళి నా భార్య బిడ్డలకు పెట్టుకుంటాను బాబు, అందుకే పరిగెడతానని. సరే, బేదోడు కాబట్టి పని కోసం పరిగెడుతున్నాడు, డబ్బు లేదు కాబట్టి. మరి ధనవంతుడు బిఎండబ్ల్యూ కారు ఆపి ఎక్కడికి పరిగెడుతున్నాడు అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళాడట. సార్ సార్ మీరు ఎందుకు సార్ పరిగెడుతున్నారంటే, రాత్రి తిన్నది అరగలేదు రాబాయి, రాత్రి తిన్నది అరగలేదు. మరి అరగకపోతే డాక్టర్ చెప్పాడు పోతావు కాబట్టి నువ్వేం చేయాలి, రోజు నడవమన్నాడు సార్. అందుకే ధనవంతుడు తిన్నది అరక్క పరిగెడుతూ ఉంటే దరిద్రుడు తినడానికి లేక పరిగెడుతున్నాడు. ఈ లోకం ఒక మాయాలోకంలాగా నీకు కనిపిస్తూ ఉండొచ్చు. దీని అంతర్గల దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది ఈ లోకానికి అంటే, ఆది ఆదాము అవ్వ వారిరువురు దేవుని వాక్యాన్ని, దేవుడిచ్చిన చట్టాన్ని, దేవుడు పెట్టిన ప్రేమగల దేవుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలను వాడు కాలు తల్లేసి, వాడు చేయకుండా పాపం చేసి ఆ అధికారాన్ని సాతాన్ని కుదవబెట్టారు. ఉదయకాల ఆరాధనలు నేను చెప్పాను, ఆ అపవాదైన సాతానుడు అధికారం తీసుకుని ఏలుబడి చేస్తున్నాడు మానవుల్ని. మరి దేవుడు తీసేయవచ్చు కదా. నేను చెప్తున్నాను, ఇప్పుడు మన సీఎం గారి పేరేంటి? రేవంత్ రెడ్డి గారు. అందరూ ఓట్లు వేయబట్టి అందరూ ఓట్లు వేశారు కాబట్టి గెలిచారు, అవునా? వారికి ఎక్కువ ఓట్లు వచ్చాయి కాబట్టి గెలిచారు. ఇప్పుడు దిగిపోమనంటే ఊరుకుంటారా? గట్టి చెప్పండి, ఊరుకోరు. ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఇచ్చిన అధికారం ప్రకారం వాళ్ళు ఉంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలాగే మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఎవరిచ్చారు ఓట్లు? ఎవరేశారు ఓట్లు? మనుషులు. భారతీయులు వేసిన ఓట్ల వల్ల ఆయన గెలిచారు. అమెరికాలో ఎవరు గెలిచారు? ట్రంప్ గారు. ఎవరేశారు ఓట్లు? ఆ అమెరికాలో ఉన్న వాళ్ళందరూ ఓట్లు వేశారు కాబట్టి ఆయన గెలిచారు. దిగిపోమంటే గట్టిగా చెప్పండి, గట్టిగా అన్నామంటే గన్తో పేల్చేస్తాడు ఆయన, ఆయన దగ్గర ఎప్పుడు గన్ ఉంటుంది. మరి ట్రంప్ గారు దిగరు, ఎందుకంటే ఓట్లు వేసి గెలిచారు. ఇప్పుడు ఆయన ఏ రూల్స్ పెట్టినా అందరూ పాటించాల్సిందే. ఓట్లు వేసేటప్పుడు గెలిచిన తర్వాత ఇక అతను ఏ రూల్ పెడితే ఆ రూల్ నడవాల్సిందే. ఆదాము అవ్వకు కూడా దేవుడు అద్భుతమైన అధికారం ఇచ్చి మంచిగా పరిపాలన చేయండి అంటే వాళ్ళ చేతిలో అధికారం తీసుకెళ్లి సాతాను చేతికి ఇచ్చారు వాళ్ళు. దేవుడిచ్చిన అధికారంతో ఏలుబడి చేసుకోండి, మంచిగా బతకండి మీ పిల్లలకు. అప్పుడు ఒకవేళ ఆదాము అవ్వ మంచిగా ఉన్నట్లయితే వారి పిల్లలు వారి పాపంలో పడకుంటే వారి పిల్లలు పిల్లలు మనమంతా మానవులందరూ కూడా భూమి మీద స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు, కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు, యూనివర్సిటీలు ఉండేవి కావు. ఏమండి మరి చదువు ఎలా వస్తుంది? పుట్టుకతోనే మైండ్ పనిచేస్తుంది, పుట్టుకతోనే నీ చదువు పనిచేస్తుంది. నీకు ఆల్రెడీ చేస్తాడు ఇన్బిల్ట్ అనండి గట్టిగా.
ఇన్బిల్ట్.
ఇన్బిల్ట్ అంటే నీ లోపల పెట్టే పంపిస్తాడు భూమి మీదకి. నీకు వేలుముద్ర ఎలా అమర్చాడో నువ్వు పుట్టకముందే, ఎవరంటే పుట్టిన తర్వాత వేలుముద్ర వేసుకున్నారా?
మీ వేలుముద్ర పుట్టిన తర్వాత వేసుకున్నారా? మీరు పుట్టు పుట్టక ముందే వచ్చేసిందా? రైట్. మీ కంట్లో ఐరిస్ మీరు పుట్టిన తర్వాత డాక్టర్ గారు పెట్టారా, దేవుడే పెట్టి పంపించాడా? ఆ కంట్లో ఐరిస్ పెట్టినట్టుగా వేలుముద్ర మీకు అనుగ్రహించినట్టు, మీ చేతికి వచ్చినట్టుగానే మీ మైండ్లో మీరు బ్రతకడానికి అయ్యేటువంటి టాలెంటు, మీరు ఎలా బతకాలన్నీ కూడా మీ లోపల ఉంటాయి. మీరు ఎప్పుడన్నా చిన్న చిట్టి చిట్టి పక్షులను చూసారా? టైలరింగ్ బర్డ్స్ అంటారు. అది అద్భుతంగా గూడు కట్టుకుంటుంది. ఆ గూడు కట్టే విధానం కూడా ఎవరో దానికి నేర్పించినట్టుగానే ఒక తాడు లాంటి దాన్ని తీసుకొచ్చి ఆకులు అటు ఇటు కుట్టి, ఇటు నుండి తాడు లాగి అటువైపు నుండి తీసి ముడి వేసి, ముక్కుతోనే ఒక ముక్కే ఉంటుంది దానికి, ఒక ముక్కుతో చక్కగా గూడు కడుతుంది. అది లోపల తెల్లని అంటే మెత్తని పదార్థాలు తీసుకొచ్చి గూటు గూట్లో నింపుతుంది. పక్షులు గూడు కట్టాక గుడ్లు పెడతాయా, గుడ్లు పెట్టాక గూడు కడతాయా?
గూడు కట్టాక గుడ్లు పెడతాయి.
గట్టి చెప్పాలి.
గూడు కట్టాక గుడ్లు పెడతాయి.
ఏ పక్షి నన్ను వాడుకో, గూడు కట్టేదాకా గుడ్డు పెట్టదు. మనుషులు మాత్రం గుడ్లు పెట్టేస్తున్నారు. ఏ గూడు లేకున్నా, అద్దె గూడున్నా పర్వాలేదని. పక్షులు మాత్రం ఏం చేస్తాయి? గూడు కట్టేదాకా ససేమిరా. మగ పక్షి దగ్గరికి వెళ్తే పొర అవతలకంటుంది. గూడు కట్టి చూపించు, ఎక్కడుంది గూడు? గూడు లేకుండా గుడ్డు పెట్ట గుడ్డు పెట్టే పరిస్థితి నేను రానివ్వను. పక్షులకున్న బుద్ధి జ్ఞానం కూడా మనుషులకు ఉండాలి. ఒకసారి ఆ పక్షి ఎంత బాగా చేస్తుందంటే చక్కగా గూడు కడుతుందండి. గుడ్లు పెట్టదు, ఖర్చున పెట్టదు, గూడు అయ్యేంత వరకు. అది చిన్న పక్షి, ఏ కాలేజీలో నేర్చుకుంది, ఏ స్కూల్లో నేర్చుకుంది, ఏ యూనివర్సిటీలో నేర్చుకుంది, ఇటువంటి వాటిని తీసుకొచ్చి ఆ కంచెకున్నటువంటి ఆ చెట్టుకున్న రెండు రెప్ప రెండు ఎండిపోయిన కొమ్మలో లేకపోతే పచ్చి కొమ్మలో దగ్గరకు లాగి గూడు నిర్మించుకుంటుంది చూడండి. దానికి రెండు గదులు పెట్టుకుంటుందట. రెండు గదులు ఎందుకంటే ఒక గదిలోనేమో గుడ్లు ఉంటాయి, ఇంకో గదిలోకేమో పాము వస్తే ఆ గుడ్లు కనబడకుండా ఆ పాము ఖాళీ గూడు అనుకుని వెళ్ళిపోయేలాగా ఖాళీ గది ఒకటి పెడుతుందట. ఖాళీ గది పైన చిన్న గూడు, అది మాత్రం ప్రవేశించే విధంగా. మగపక్షి ఆడపక్షి దగ్గరకు వచ్చి చెప్తుందట, నువ్వు చాలాసేపు పొదుగుతున్నావే, నీకు ఆకలేస్తుంది కదా, నేను పొదుగుతాను, నువ్వు వెళ్ళరమ్మంటదట. గుడ్లు పొదిగేటప్పుడు వేడి పోకూడదు, వేడి ఖచ్చితంగా అంతే ఉండాలి. అప్పుడే ఇరవై ఒక్క రోజుగా అవి పక్షులు అవుతాయి, పిల్లలు అవుతాయి. కనుక మగపక్షి వచ్చి అంటుందట, నీకు ఆకలేస్తుంది కదా, నువ్వు వెళ్ళి తినేసిరా, నేను చూసుకుంటానని. మగపక్షి తల్లి పక్షిలా కూర్చుని పొదుగుతుంది. మన మగపక్షులు పొదగవు. మన మగపక్షులన్నీ కూడా కనేది నువ్వే, పెంచేది నువ్వే. మనసు లేని మగవాళ్ళు, మనసు లేని ఆడవాళ్ళు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. మనిషి అన్నాక మనసు ఉండాలి. ప్రతి మనిషిలో మనస్సాక్షి పనిచేయాలి. పక్షులకున్న మనస్సాక్షి, పక్షులు మనస్సాక్షి లేకపోయినా వాటి మనసు ఎంత బాగా పనిచేస్తుంది.
తల్లి గుట్లో ఆ గూడుని చక్కగా అద్భుతంగా తయారు చేసి ఆ తర్వాత దాని గుడ్లు పెడుతుంది. దానికి ఎవరిచ్చారా తెలివితేటలు? నేను అడుగుతాను. అది పుట్టుకతోనే వచ్చేసింది. అది ఎక్కడో చూసి నేర్చుకోలే. మనం ఏది నేర్చుకోవాలన్నా చూడాలి. ఎందుకు తాడుతో ముడేయాలంటే ఏం చేయాలి? మేము మీటింగ్కి వెళ్తున్నాం సువార్త పనికి, మిషనరీ వర్క్కి. ఒకటి సూట్ కేసు పగిలిపోయింది, బట్టలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అయితే తాడు నేను ఎప్పుడు బయట మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు చిన్న రోప్ కూడా పెట్టుకుంటారు, ఏదైనా కట్ అయిపోయి జిప్ కట్ పాడైపోతే దాన్ని కట్టడానికైనా ఉండాలి కదా, అక్కడక్కడ ఎక్కడ అడుక్కోవడానికి దొరకదు. చెప్పి తీసుకెళ్ళాం. సార్ నా బ్యాగ్లో ఉంది, నా బ్యాగ్లో తీసి పెద్ద రోప్ ఇచ్చాను, త్వర త్వరగా కట్టేసుకున్నానా అని. మేము ఈలోకి బయలుదేరుతున్నాం. ఆ మొహానికి మాతో వచ్చినవాడికి ముడేయటం రాదు, ఆడికి ముడేయటం రాదు. బైరాగిలా పెరిగాడు ఇంత ఎత్తున. ఏం చేశాడని మేము చూసాం. సార్ కట్టాను సార్, మీరు ఇచ్చిన తాడు thanks sir, కానీ ఉండట్లేదు సార్. ఏంటి తాడు ఉండేది ఏంటి, ఎందుకు ఉండదు? చూస్తే దాని చుట్టూ ఇలా తిప్పి చిప్పే తిప్పేశాడు, సూట్ కేసు లాక్కెళ్తున్నాడు. అదేమవుతుంది మరి? ట్రిప్ ట్రిప్కి ఏం చేయాలి నువ్వు? గట్టికి లాగి ముడివేసి మళ్ళీ ఒక దాన్ని తీసుకొని వచ్చి మళ్ళొకసారి ముడివేసి, కనీసం ఇది రాదండి నాకు, ఎప్పుడు రాదండి నాకు ఎవరు చెప్పలేదండి. చెప్పాలరా నీకు? చెప్పు పెట్టి ఒకటి ఇవ్వాలి. బుద్ధి లేదు నీకు, నువ్వు చిన్నపిల్లాడువా, ఇంత ఎదిగావు, అమ్మ అమ్మ దగ్గర నేర్చుకోలేకపోయావా, నాన్న దగ్గర నేర్చుకోలేకపోయావా? వాళ్ళ తమ్ముడు అంటున్నాడు, మా అన్న అమ్మ చెప్పినా వినడు, నాన్న చెప్పినా వినడు, ఏ పని చేయడాడు, సోంబేరి సోమరి, తినడం మాత్రం తింటాడు కరెక్ట్గా టయానికి, ఏం కావాలి? సోమరులుగా ఉండొద్దు. సోమరి చీమల యొద్దకు వెళ్ళమన్నాడు. పనులు నేర్చుకోవాలి, కనీసం బ్రతుకు అవసరమైన పనులు నేర్చుకోవాలి. మీ పిల్లలు జ్ఞాపశక్తి కావాలి, జ్ఞాపశక్తి కావాలి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఏ ఎలా వస్తుంది జ్ఞాపశక్తి? నువ్వు చదివింది రాయమని చెప్పండి, చదివింది చూసి రాయమనండి, మళ్ళా చదవమనండి, మళ్ళా రాయమనండి. తప్పక ఇది ఎగ్జామ్లో వస్తుందని తెలిస్తే చదివి రాసి, మామూలు నాలెడ్జ్ కొరకు బుక్ అంతా చదువు, కానీ నువ్వు ఆన్సర్స్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఆన్సర్స్ చదివి రాసి చదివి రాసి చూసే రాయి, చదువుకుంటూ రాయి, తర్వాత చూడకుండా రాయడానికి ప్రయత్నం చేయి. ఒక్కసారి రాస్తే పదిసార్లు చదివిన దాంట్లో సమానం. ఒక్కసారి రాస్తే చేయి చూపించండి అనండి, ఒక్కసారి రాస్తే ఎన్నిసార్లు చదివిన దాంట్లో సమానం?
ఒకసారి రాస్తే పదిసార్లు.
పదిసార్లు చదివిన దాంట్లో సమానం. ఇప్పుడు సెల్ ఫోన్లు, మొబైల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎవరు రాయట్లా, రైటింగ్ పోయింది కాబట్టి ఎవరికి జ్ఞాపక శక్తి పనిచేయట్లా, మెమరీ పనిచేయట్లా. ఇంటి నెంబర్ అడిగితే ఫోన్లో చూడాలి, అడ్రస్ చెప్పమంటే ఫోన్లో చూడాలి, మీ పక్కింటి వాళ్ళ అడ్రస్ చెప్పమంటే ఫోన్లో చూడాలి, మీ వీధి అడ్రస్ ఇప్పుడంతా జీపీఎస్. జీపీఎస్ లేకుండా ఒకవేళ జీపీఎస్ కనుక పైన ఆ శాటిలైట్కి ఏదైనా ఆగిపోయింది అనుకోండి, ఒక్కడింటికి చేరడు. ఫారెన్లో ఒక అతను అన్నాడు, పాస్టర్ గారు మాకు జీపీఎస్ లేకపోతే మా ఇల్లు అడ్రస్ నాకు తెలియదండి అన్నాడు. బ్రదర్ ఎన్నాళ్ళ నుండి చేస్తున్నారు ఇక్కడ? ఈ దేశం వచ్చి రెండు సంవత్సరాలండి. డ్యూటీలో ఆఫీస్లో దిగినట్టునే కార్లు ఏం ఆన్ చేయాలి? జీపీఎస్ ఆన్ చేస్తాడు. హోమ్ అడ్రస్ అని ఉంటుంది అక్కడ, ఆల్రెడీ ఫీడ్ అయి ఉంటుంది. హోమ్ అని చెప్పినట్టు డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్తుంది అది. మళ్ళీ అక్కడ నుండి ఆఫీస్ అంటే కొట్టాలి. ఒక రోజున ఏదైనా ఆగిపోయిందనుకో ఈయన ఇంటికి చేరడు, ఎందుకంటే జీపీఎస్ డైరెక్షన్ లేదు.
పూర్వకాలం ఈ మొబైల్ ఫోన్లు ఇవి రాకముందు జస్ట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం అందరికీ జ్ఞాపశక్తి బాగా పనిచేసింది. ఇక అన్ని గుర్తుపెట్టుకునేవాళ్ళు. మొబైల్ ఫోన్లు లేదు కదా, రాసుకునే వెళ్ళాలి, ధైర్యం మోయలేక అన్ని మైండ్లో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మొత్తం తీసి ఎందులో పెట్టారు? ఫోన్లో పెట్టారు. ఇప్పుడు ఎవరు స్మార్ట్ అయ్యారు? ఫోన్ స్మార్ట్ అయింది, నువ్వు డమ్మీ అయిపోయావు. దయచేసి మారండి, మనం మారాలి. ఒకసారి ధనం గురించి చెప్పి నేను ముగించేస్తాను. ధనాపేక్ష ఎంత ఘోరమైందో, ధనాపేక్ష మనిషి జీవితాన్ని ఎంతగానో ఈడ్చుకొని పోతుంది. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం ఆరు నుండి పదో వచనం వరకు, First Timothy chapter six verse one to ten. ఎందరో ఎదురవుతుంటారు, ఎవరెవరు ఎదురవుతుంటారు, చివరి వరకు అందరూ ఉండరు, వస్తుంటారు పోతుంటారు. కానీ దేవుడే నీతో ఎల్లప్పుడూ ఉండేవాడు అన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
స్క్రీన్లో పడగానే చదవండి అన్న. బైబిల్ వాక్యం చదవాలి, వాక్యం చదవాలి, అది మీకు ఆశీర్వాదం, దీవెన, అందులో జ్ఞానం ఉంది. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవి అవివేకయుక్తములకు హానికరములైన అనేక దురాశల్లోనూ పడుతురు. ఎందులో పడతారట? మళ్ళీ చదువుదాం. ధనవంతులగుటకు అపేక్షించువారు అంటే ధనం సంపాదించడం తప్పు కాదు, కష్టపడి సంపాదించమని దేవుడే చెప్పాడు. ఆరు రోజులు కష్టపడమన్నాడు, నీ కష్టార్జితాన్ని దీవిస్తా అన్నాడు, నువ్వు అభివృద్ధి పొందాలన్నాడు, సోమరిగా ఉండొద్దన్నాడు, పని చేయమన్నాడు, ఏ కష్టం చేసినా లాభం వస్తుందన్నాడు. వండర్ఫుల్. మరి అదే దేవుడు ఏమంటున్నాడంటే ధనాన్ని ప్రేమించుకో, ధనాన్ని సంపాదించు, కానీ ధనాన్ని ప్రేమించొద్దు. ప్రేమిస్తే ఏమవుతుంది? ధనవంతులగుటకు అపేక్షించు, త్వరగా ధనవంతులు అవ్వాలి, త్వరగా దోచుకోవాలి, త్వరగా పై పైకి రావాలనుకున్నట్లయితే వాళ్ళు ఎందులో పడతారట? శోధనలో పడతారు. తర్వాత ఊరిలో ఉరేసుకుని చనిపోవడాలు, ఊరిలో కొన్ని చిక్కుల్లో పడతారు. అవివేకయుక్తములకు అంటే వివేకం పనిచేయదాడికి, అంద అందరికాడికి అప్పులు తీసుకుంటాడు, ఏదో ఒక మాటలు చెప్పి దాటేస్తూ ఉంటాడు. అవివేకయుక్తములకు హానికరములైన, క్షేమకరములు కావు, హానికరములైన అనేక దురాశల్లో పడతారు. ఒకటి కాదు, అనేక దురాశల్లో జీవితం లాగివేస్తుంది. ఆ తర్వాత అట్టివి మనుషులను నష్టములోను నాశనంలోను ముంచివేయును. నాశనంలోకి వెళ్తాయట. నాకు తెలిసిన కొంతమంది దేవుని పిల్లలు కూడా నేను చెప్పాను, నాన్న అంతగా ధనాన్ని ప్రేమించుకు, అంత ధనం నీకు అవసరమా? నువ్వు కష్టపడుతున్నావు కదా, ఆగు, తొందర ఎందుకు నీకు? లేదండి, నేను అందులో పెట్టేస్తున్నాను, ఇందులో పెట్టేస్తాను, అలా వచ్చేస్తుంది డబ్బు, ఇలా వచ్చేస్తుంది, రకరకాల. బాబు ఒక్క వ్యాపారము రెండు వ్యాపారాలు చేసుకో, లేదా నాలుగో చేస్తే సరిపోద్ది. పదిహేను వ్యాపారాలు ఒకేసారి ఇలా చేస్తావయ్యా, ఎలా చేస్తావు? నీ దగ్గర ఎంత డబ్బు ఉంది? లేదండి, వీడి దగ్గర అడిగి ఆడికిస్తాను, ఆడి దగ్గర అడిగి వీడికి ఇస్తాను, మధ్యలో వీడు వాడిని కొంచెంసేపు డిలే చేసి తింటూ ఉంటాడు. మోసపోతావు నాయనా, ఇది చాలా ప్రమాదం అని చెప్పా. చెప్తే వినలా, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ మాటలు విని అందులో పెట్టాను, ఇందులో పెట్టాను, అలా వచ్చేస్తుంది డబ్బు, ఇలా వచ్చేస్తుంది.
చర్చిలో ఉన్న వాళ్ళు కూడా అడిగిమ్మన్నాడు ఒక ఆయన. చర్చిలో ఉన్న వాళ్ళు కూడా చెప్పండి పాస్టర్ గారు, నాకు బాగా డబ్బు వస్తే వాళ్ళకి లక్ష ఇచ్చినోడికి పది లక్షలు ఇస్తా అంట. లక్ష ఇచ్చినోడికి ఎంత ఇస్తాడు? పది లక్షలు ఇస్తా అంట. బాబు నువ్వే దురాశలో ఉన్నట్టున్నావు, ఇలాంటి దురాశ మాటలు ఇక్కడ మాట్లాడకు, ఇది మందిరము, ఇది ప్రార్థనా స్థలము, ఆ విధంగా నేను ఎవరిని అనౌన్స్ చేయను, నువ్వేదైనా దేవుని పనికి ఇస్తే నీ కొరకు ప్రార్థన చేస్తా, ఈ సహోదరి ఈ విధంగా చేశాడని. అంతేగాని మీరంతా ఇతని దాంట్లో చేరండి, అతని దాంట్లో చేరండి అని చెప్పే పరిస్థితి నాకు కాదు. నా సువార్త పని నాది, దేవుడిచ్చిన వాక్యం చెప్పడమే నా పని, దేవుని చిత్తం నెరవేర్చు నా పని. కాబట్టి ఆ విధంగా చెప్పనని చెప్పాను. వెళ్ళారు, తొందరపడ్డారు, పరుగులు తీశారు, చిక్కుల్లో పడ్డారు, సమస్యల్లో పడ్డారు, శోధనలో పడ్డారు. ఆ స్థితికి ఎందుకు వెళ్ళారని నాకు బాధగా ఉంది, బాధ కలుగుతుంది. దయచేసి ఇప్పుడు ఇక్కడ ఎవరైనా ధనాపేక్షలు అంటే త్వరగా ధనం సంపాదించాలనుకునే వాళ్ళు ఉంటే సంపాదించండి, కానీ తొందరగా ధనవంతులు అవ్వాలనుకుంటే మీ చేయి చూపించండి. ఈ విధంగా చేయి తీసుకోండి, ఒక్కసారి చేయి పైకెత్తండి. అలాగ అద్భుతంగా ఒక్క ఓవర్ నైట్లో రిచెస్ట్ మ్యాన్ అయిపోవాలనుకున్న వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. చెప్పకండి రా బాబు, చాలా ప్రమాదం అదే. చేయి తీసుకోండి మరొకసారి అనండి. అవాయి సుబాయ్ తారాజు అంటారు కదా, పుస్సుమని వెళ్ళిపోతుంది. అలాగ వెళ్ళిన తర్వాత నిజంగానే వెళ్తుంది, పైకి వెళ్ళాక టప్మని పేలుతుంది. అబ్బా భలే పేలాడు, ఏం కనిపిస్తున్నాడు, ఎంత అభివృద్ధి, ఎంత ధనం సంపాదించాడు, ఆహా ఓహో పుతక్కుని పడుతుంది కదా. ఎక్కడ పడుతుందో కూడా తెలియదు, అడ్రస్ లేని దగ్గరికి వెళ్తుంది, అడ్రస్ కూడా ఉండదు. ఎగిరి దగ్గరికి వస్తుందా? రానే రాదు.